హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి తిరుమలగిరి సాగర్ మండలం మరియు గ్రామ పంచాయతీ పరిధిలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్ పగడాల పున్నమ్మ మరియు సైదులు గారు మనతో ఉన్నారు. నూతనంగా గెలిచిరు. రేపు 77వ గణతంత్ర దినోత్సవం జెండా ఎగిరేయబోతున్నారు. ఏ విధంగా వాళ్ళ చేయబోతుందో ఆ కార్యక్రమం వారిని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి సైదులు గారు.
అన్న నమస్తే అన్న.
నూతనంగా గ్రామ పంచాయతీలో రేపు జెండా ఎగిరేయబోతున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మీరు?
ముందుగా మన తెలుగు ఛానల్కు
ధన్యవాదాలు సార్.
నమస్కారం, గుడ్ మార్నింగ్. ప్రజలు ఎంతో నమ్మకంతోనే ఈ యొక్క పగడాల పున్నమ్మ సైదులు గారులను గెలిపించారు. బాధ్యతతోని పనిచేయటమే నా యొక్క లక్ష్యం. దీంట్లో భాగంగా రేపు జరగబోయేటటువంటి 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నా యొక్క గ్రామ పంచాయతీ తిరుమలగిరి గ్రామ పంచాయతీ పెద్దలు, గౌరవ పెద్దలు, ప్రజల మధ్యలో ప్రజలందరూ గ్రామ పంచాయతీ దగ్గరికి వచ్చేసి తిరుమలగిరి గ్రామం అలియాస్ బడాయిగడ్డ శ్రీరామ్నగర్ ప్రజలందరి మధ్యలో గణతంత్ర దినోత్సవం జరుపుకోవాలని చెప్పేసి అనే యొక్క నా కోరిక. చాలా ప్రజలు ఇచ్చినటువంటి గొప్ప తీర్పు. చాలా నేను మన తెలుగు ఛానల్ ద్వారా నా తిరుమలగిరి గ్రామ పంచాయతీ ప్రజలందరికీ, గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి ఈ ఫెస్టివల్ సందర్భంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియపరుస్తా ఉన్నా మీ ఛానల్ ద్వారా.
ఓకే సార్, ఈ గణతంత్ర దినోత్సవానికి ఎవరైనా నూతన అతిథులను తీసుకొచ్చే ఏర్పాట్లు ఉన్నాయా?
నూతన అతిథులు అంటే ప్రజలే నూతన అతిథులు. ప్రజలకు మించింది ఏముంటుంది అన్న, ప్రజలే.
Okay sir.
ప్రజలు, అధికారులు, స్టూడెంట్స్, అధ్యాపకులు అందరి మధ్యలో, ప్రజలందరి మధ్యలో, అధికారులందరి మధ్యలో ఈ యొక్క గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం.
ఓకే సార్, మీకు ఇక్కడున్న ప్రజలు భారీ మెజార్టీ ఇచ్చారు, వాళ్ళకు మీరు అసలు ఏ విధమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు సార్?
ఎంత చెప్పినా తక్కువనే. ప్రజల గురించి నేను చెప్పడానికి నాకు మాటలు లేవు, నాకు మాటలు రావట్లేదు. మన తెలుగు ఛానల్ మీడియా ద్వారా మాత్రం నా ప్రజలందరికీ శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి, అవ్వ తాతలకు, అమ్మ అయ్యలకు, అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, ప్రతి ఒక్క గ్రామ యువతకి, అన్ని సప్పండ కులాలందరికీ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి వాళ్ళకు పాదాభివందనం తెలియపరుస్తా ఉన్నా మన యొక్క ఛానల్ ద్వారా నా తిరుమలగిరి గ్రామ ప్రజలందరికీ కూడా.
ఓకే సార్, నూతనంగా అంటే మొన్న జరిగిన గ్రామ పంచాయతీలో ఎన్నికలలో వాళ్ళకి ఇచ్చిన హామీల మేరకి ఎంత మేరకు మీరు అంటే అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టారంటారు?
అభివృద్ధి గురించి ఇప్పుడు మీరు నన్ను అడిగి తెలుసుకోవద్దు అన్నగారు. ఈరోజు మీరు ఇక్కడికి వచ్చిర్రు, మీ బిడ్డ పగడాల సైదులు పున్నమ్మ గారులని, పున్నమ్మ సైదులు గారులని గెలిపించిరు, ఏం చేస్తున్నారు, ఏం సంగతి అని చెప్పి తెలుసుకోవడం కోసం ఫస్ట్ గ్రామ పంచాయతీ దగ్గరికి పోవాలి. గ్రామ పంచాయతీ ఏ విధంగా ఉన్నది, గ్రామ పంచాయతీ యొక్క పరిస్థితి ఏంది, గ్రామ పంచాయతీలో అసలు ఇక మాటలు చెప్పాల్సినటువంటి పని లేదు. ప్రజల మధ్యలో ప్రజలతోనే మీరు ఇది తెలుసుకోవాల్సినటువంటి విషయం. ప్రజలు ఏం చెప్తారు అనేది ఆ ప్రజలు ఇచ్చేటటువంటి వాయిస్ని బట్టి మళ్ళీ ఒకసారి మీరు మీడియా ద్వారా ట్రోల్ చేసుకోవచ్చు. మంచి చేస్తే మంచి చేస్తున్నట్టు, లేకపోతే ఇక వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. నేను మాత్రం మొక్కబోని కత్తి లేక పనిచేస్తున్నా ప్రజల మధ్యలో.
సార్, అంటే మొదటి గ్రామ సభ ఏర్పాటు చేసిర్రా? ఒకవేళ చేస్తే ఎలాంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు?
మొదటి గ్రామ సభ అంటే గ్రామ సభ ఇంకా పెట్టలేదు, 1 మంత్ అవుతున్నది. కానీ ఎందుకంటే ఇది ఒకటి ఉన్నది కాబట్టి రేపు ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజల మధ్యలో గ్రామ సభ పెట్టే ఏర్పాటు చేస్తున్నా. దరిదాపు ఇప్పుడు నాకు ప్రజలు ఇచ్చినటువంటి యొక్క బాధ్యత, మా కుటుంబానికి అప్పజెప్పినటువంటి ఈ పగడాల పున్నమ్మ సైదులు గారిని గెలిపించిన తర్వాత 22వ తారీఖు రోజు ప్రమాణ స్వీకారం జరిగింది. 23వ తారీఖు నుంచి గ్రామంలో వీధి లైట్స్ కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, గ్రామం పారిశుద్ధ్య విషయంలో వచ్చేస్తే మొత్తం టోటల్గా ఈ బజార్ లేదు, 10 వార్డులలో బ్రహ్మాండమైనటువంటి వర్కులు నడుస్తూ ఉన్నాయి. ఇంకా కూడా ఇంకొక 1 వీక్ పడుతుంది. ప్రతి దగ్గర ఎక్కడ అన్ని రోడ్లు, అన్ని గల్లీలు కనీసం ఒక 28 రోజులు జేసీబీలు, డోజర్లు ఈ గ్రామంలో అభివృద్ధి పనులు చాలా ముమ్మరంగా నడుస్తున్నాయి. అది మా గ్రామస్తులను అడుక్కొని, మా గ్రామ ప్రజలందరిని అడిగి మీరు తెలుసుకొని గ్రామ ప్రజలు చెప్పిన నిర్ణయాన్ని బట్టి మీరు మళ్ళా మీడియా ద్వారా మాకు పంపించగలరు.
ఓకే సార్, గెలవక ముందు చేసిన సేవలు కాకుండా, రాజకీయ పరంగా కాకుండా, ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత, అంటే మీ సతీమణి గారు సర్పంచ్గా గెలిచిన తర్వాత కూడా మీరు సేవలు కొనసాగిస్తున్నారా?
నేను 100% సేవలు కొనసాగిస్తున్నా. ఇప్పుడు దరిదాపు మా దగ్గర ఈ నెల రోజుల మధ్యలో నలుగురు దురదృష్టవశాత్తు, ప్రమాదవశాత్తు నలుగురు మరణించడం జరిగింది. ఇక్కడ హమాలి, ఈ యొక్క గ్రామంలో హమాలి పెద్ద మేస్త్రి అని చెప్పేసి అని, సాయిబెల్లి మేస్త్రి గారు అని చెప్పేసి అని ఇక్కడ ఈ తిరుమలగిరి సాగర్ మండల అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షులు, పెద్ద మనిషి, కనీసం దరిదాపు 75, 80 ఏళ్ళు, 80 ఏళ్ళ పైచిలుకుంటుంది. ఆ పెద్ద ఆయన మరణిస్తే నా సేవ మళ్ళీ యథావిధిగా కంటిన్యూషన్గా నడుస్తూనే ఉన్నది. ఇక్కడ వచ్చేసి మా కాలనీలో కావచ్చు, గూడెంలో కావచ్చు, ఒక పెద్ద ఓ చిన్నమ్మ చనిపోయి ఉండే, ఇట్లా జరిగినటువంటి విషయాల్లో ప్రజాసేవ ఎక్కడ కూడా నా ఊపిరి ఉన్నంత వరకు, పగడాల సైదులు అనేటటువంటి వ్యక్తి ఊపిరి ఉన్నంత వరకు ప్రజల మధ్యనే ప్రజాసేవ చేస్తాడు. ఇది ఎక్కడ కూడా నిర్వీర్యం కాకుండా ఆ భగవంతుడి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో దీన్ని కంటిన్యూషన్ చేస్తుంటాం.
ఓకే సార్, మీ గెలుపుకు తోడుగా గ్రామ ప్రజలకు ఆసరగా ఇక్కడ ఉన్న మంత్రి గారు కానీ, మాజీ మంత్రి జానారెడ్డి కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ వాళ్ళ సహకారాలు ఈ మండలం మరియు గ్రామ పంచాయతీ పరిధిలో ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి సార్?
పర్లేదు, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అభివృద్ధి అని చెప్పేసి అంటే గత 6-7 సార్లు పెద్దలు గౌరవనీయులు మాజీ సిఎల్పి నేత, మాజీ హోంశాఖ, అన్ని శాఖలు చేసినటువంటి మా గౌరవ పెద్దలు జానారెడ్డి గారి యొక్క సారథ్యంలో మేము పనిచేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీకి. దీంట్లో భాగంగా ఇప్పుడున్నటువంటి మా ఎంపీ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, మా యొక్క తిరుమలగిరి సాగర్ మండలాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతామని చెప్పేసి హామీలు ఇవ్వడం జరుగుతుంది. చాలా ప్రమాణ స్వీకారం చేసిన మరల 22వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే 9 సంవత్సరాలు అవుతుంది ఈ యొక్క తిరుమలగిరి సాగర్ మండలం ఏర్పడ్డ తర్వాత అభివృద్ధి అనేది శూన్యం ఉండే. ఇప్పుడు గౌరవ పెద్దలు జానారెడ్డి గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి దృష్టి పెట్టి ఈ యొక్క మండలాన్ని అనుకున్నంత తొందరగా అభివృద్ధి పదంలో తీసుకుపోవాలి, అన్ని రకాల ఆఫీసులు కావాలని చెప్పేసి అని మార్కెట్ శాఖ వాళ్ళతోని రిక్వెస్ట్ చేసుకొని నాకు మొన్న 23వ తారీఖు రోజు 4 ఎకరాల భూమి గ్రామ పంచాయతీకి కొనుగోలు చేసి ఇచ్చింది. ఇప్పుడు దాంట్లో అన్ని రకాల ఆఫీసులు ఏర్పాటు చేయడానికి ముమ్మరంగా పనులు రేపు ఈ యొక్క గణతంత్ర దినోత్సవం అయిపోయిన తర్వాత అనుకున్నంత తక్కువ టైంలో ఈ యొక్క తిరుమలగిరి సాగర్ మండలంలో మా ఎమ్మెల్యే గారి యొక్క పూర్తి చొరవ పెట్టేసి చేస్తూ ఉన్నాడు కాబట్టి అన్ని రకాల ఆఫీసులు అనుకున్నంత తొందరలో ఏర్పాటు చేసేసి నీకు భవనాలు నిర్మాణం కోసం అన్నీ రెడీ చేసేటటువంటి పనులలో మాకంటే చాలా స్పీడ్గా ఉన్నాడు. మేము అడగక ముందుకే నేనున్నా ఏం కావాలో నీకు అన్నీ చేసుకుంటామని చెప్పేసి అని ఈ యొక్క చాలా రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. నీకు అనుకున్నంత తొందరగా రోడ్డు కూడా నీకు అల్వాల ఎక్స్ రోడ్ నుంచి ఇటు తుమ్మడం కోటమైసమ్మ వరకు, డక్కల్బాయ్ తండ వరకు నీకు అనుకున్నంత తొందరగా, ఎందుకంటే ట్రాఫిక్ పెరిగింది కాబట్టి మండలం అయిన తర్వాత 9 సంవత్సరాల నుంచి ట్రాఫిక్ పెరిగేసి ఏంది పేద ప్రజలు ప్రాణబలు రోడ్డు బలిదానాలు అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా నీకు ఇటు రోడ్డు కావచ్చు, నీ మండలం నా యొక్క పరిపాలనలో ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పేసి అని యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మా ఎమ్మెల్యే గారు నాకు హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే సార్, ఈ గ్రామంలో కొంతమంది ఓటర్లు కానీ కొంతమంది ప్రజలు పురాతనమైన టెంపుల్స్, శిథిలావస్థకు చేరిన టెంపుల్స్ కానీ ఈ ఊరికి కావాల్సిన ముఖ్యంగా నడుమ ఊరు సెంటర్లో ఉండే బొడ్రాయి వ్యవస్థను కూడా అంటే నిర్మించాలని చెప్పేసి కొంతమంది అంటున్నారు సార్. దానిపైన మీరు ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
మన తెలుగు టీవీ ఛానల్ ద్వారా విజయన్న, గ్రామంలో ప్రజలకు పనులు లేనికుండా ఉన్నటువంటి టైం ఇక ఎండాకాలం టైంలో వస్తుంది కాబట్టి అందరి పనులు క్లియర్గా ఉంటాయి. పనులు అయిపించుకున్న తర్వాత మన తెలుగు టీవీ ఛానల్ ద్వారా మీకు ఒక హామీ ఇస్తా ఉన్నాను. నా ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియపరచాలి. మీరు ఈ యొక్క తిరుమలగిరి పురాతనంగా వేసినటువంటి బొడ్రాయిని దశగురువు వచ్చి ఆల్రెడీ తీసుకురావడం జరిగింది. దశగురువుని తీసుకొచ్చేసేసి నైట్ 1 గంట 2 గంటల రాత్రి వచ్చేసి గ్రామంలో పరిశీలన చేసిండు. దీంతో పాటు ఈ యొక్క తిరుమలగిరి సాగర్ మండల హెడ్ క్వార్టర్లో నా మండలం డెవలప్ కావాలన్నా ఇక్కడ పురాతనంగా వేసినటువంటి ఈ యొక్క బొడ్రాయిని మళ్ళా ప్రతిష్టాత్మకంగా చేసుకోవడం కోసం ఈ ఎండాకాలంలో ఖచ్చితంగా ఏదైతే మాకు సంబంధించినటువంటి పురోగతులు ఉన్నారు కదా, వాళ్ళందరి సమక్షంలో ఆ యొక్క దిశగురువు గారి సమక్షంలో గ్రామ ప్రజలందరికీ మీ మీడియా ద్వారానే తెలియపరుస్తున్న ఎండాకాలంలో ఖచ్చితంగా తిరుమలగిరిలో మళ్ళా నూతనంగా బొడ్రాయి కార్యక్రమం జరుగుతుంది, పెద్ద ఫెస్టివల్ ఉంటుంది అది.
ఓకే సార్, ఇక్కడున్న పాలక మండలి సభ్యులు ఎవరైతే ఉన్నారో వార్డు మెంబర్లకి ఎంతమంది ఉన్నారు, వాళ్ళకు మీరు ఆ వార్డు అభివృద్ధి కోసం వాళ్ళకి ఎలాంటి బాధ్యతలు అప్పచెప్పారు వాళ్ళ ఓటేసిన ప్రజల్ని?
ఇప్పుడు ప్రస్తుతం ఇక టైం కూడా మొన్న మొన్ననే జరిగి ఎలక్షన్ జరిగిన తర్వాత, ఎందుకంటే గత సంవత్సరంన్నర 2 సంవత్సరాల మధ్యలో కూడా గ్రామాలలో సర్పంచుల పదవులు అయిపోయి కాస్త లేట్ అయింది కాబట్టి గ్రామాలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఈ పనుల మీద ఉన్నాం కాబట్టి నా యొక్క తిరుమలగిరి గ్రామ పంచాయతీ పాలక వర్గానికి ఈ మీడియా ద్వారా, తెలుగు ఛానల్ ద్వారా నేను తెలియపరిచేది ఏంటంటే, దేవుడి దయ వల్ల వాళ్ళందరూ కూడా వాళ్ళ వార్డులలో 1వ వార్డు నుంచి 10 వార్డులల్లో బ్రహ్మాండమైనటువంటి పనులు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళని కూడా ప్రజలు మంచి బాధ్యత ఇచ్చేసి అఖండ మెజారిటీతో గెలిపించారు కాబట్టి గెలిపించిన నా పాలకవర్గ సభ్యులందరినీ, గెలిపించిన ప్రజలందరికీ కూడా మరొకసారి మన యొక్క తెలుగు ఛానల్ టీవీ ద్వారా ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే అందరికీ మంచి భారీ మెజారిటీ ఇచ్చేసి గెలిపించారు. వాళ్ళు కూడా అభివృద్ధిని ఎక్కడ కూడా నిర్వీర్యం కాకుండా వాళ్ళు ఖచ్చితంగా బాధ్యతతోని ఇప్పుడు పని చేస్తూ ఉన్నారు. ఈ 5 సంవత్సరాలు కూడా వాళ్ళందరూ కూడా మొక్కబోని కత్తి లెక్క పనిచేస్తారని చెప్పేసి అని ఈ యొక్క మన తెలుగు ఛానల్ ద్వారా నేను మీకు హామీ ఇస్తూ ఉన్నాను. నా యొక్క పాలకవర్గం కూడా చాలా చాలా బ్రహ్మాండంగా అందరూ ఆలోచనతోని వాళ్ళ వాళ్ళ వార్డులలో మంచిగా చాలా చాకచక్యంగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకు నేను అండగా ఉంటా, వాళ్ళందరూ కూడా నాకు అండగా ఉండేసి అందరం కలిసి కట్టుగా గ్రామ పంచాయతీలో అన్ని రకాల సూచనలు తీసుకొని ఒకరి సూచన ఒకరు షేర్ చేసుకొని ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతాం చెప్పేసి అని గంట పదంగా ఈ యొక్క ఛానల్ ద్వారా నేను చెప్తా ఉన్నాను.
ఓకే సార్, ఇక్కడ ఉప సర్పంచ్ కూడా ఒక బాధ్యత ఉంటుంది, వాళ్లకు గవర్నమెంట్ చెక్ పవర్ కూడా అలాట్మెంట్ చేయడం జరిగింది సార్. వాళ్ళ ద్వారా మీకు ఏమైనా ప్రాబ్లం ఏర్పడుతుంది అభివృద్ధి విషయంలో?
నాకు ఇప్పుడు నేను మన ఛానల్ ద్వారా చెప్తా ఉన్నా, పేదల సొమ్ము గ్రామ పంచాయతీ అంటేనే గ్రామ పంచాయతీకి వచ్చేటటువంటి ఆదాయంలో మీ బిడ్డ ప్రజాసేవకుడైనటువంటి పగడాల సైదులు ఈ యొక్క ఛానల్ ద్వారా హామీ ఇస్తున్నాడు, సవాల్ విసురుతున్నాడు. గ్రామ పంచాయతీ సొమ్ము నా ఇస్త్రీ బట్టలకు కూడా వాడను అని చెప్పేసి అని ఈ యొక్క ఛానల్ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థం కావాలి. పగడాల సైదన్న ఒక్క మాట ఇచ్చిండు అంటే ఆ మాట ఏ విధంగా ఉంటుందో నా గ్రామ ప్రజలను అడిగి తెలుసుకోండి. అభివృద్ధే అంటేనే పగడాల సైదులు పున్నమ్మ, పున్నమ్మ సైదులు. నా గ్రామ ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యత మహా గొప్ప బాధ్యత. అన్ని రకాల సమస్యలు మేము మా శక్తికి మించి మా శక్తి వంచన కొరకు పనిచేసి గ్రామ అభివృద్ధి కోసమే బాటలు వేస్తానని చెప్పేసి అని మన ఛానల్ ద్వారా నా తిరుమలగిరి సాగర్ మండల ప్రజలకు కావచ్చు, తిరుమలగిరి గ్రామ ప్రజలకు కావచ్చు, ఇక నేను మాటలు చెప్పాల్సినటువంటి పని లేదు. నా పని ఏందో నా ప్రజలకు తెలుసు, నేనేందో మీ అందరికి కూడా తెలుసు.
ఓకే సార్, ఇది మండలంతో పాటు గ్రామ పంచాయతీ కావడంతో ఇక్కడ పోలీస్ వ్యవస్థ కూడా ఉంది. శాంతి భద్రతలు ఎట్లా ఉన్నాయి? విద్య, వైద్యం ఈ గ్రామ ప్రజలకు కానీ మండలవాసులకు ఎంత మేరకు అందుతుంది సార్?
ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మాకు నూతనంగా ఒక హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చింది. హాస్పిటల్ కూడా అనుకున్నంత తొందరగా ప్రారంభమవుతుంది, అంటే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్లేసెస్ ఇటు అన్నీ ఉన్నాయి, చూసినాం, చెక్ చేసినాం, అన్ని రకాలుగా ఆ యొక్క హాస్పిటల్ తయారవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే విద్యా విషయానికి వచ్చేసినా కానీ మన తెలంగాణ రాష్ట్ర సీఎం గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో సార్ ఇప్పుడు చూస్తున్నటువంటి ఏ మీటింగ్లైనా సరే ఒకసారి ఆలోచన చేయండి. ఆర్ట్స్ కాలేజీలోకి వెళ్ళిండు. ఆర్ట్స్ కాలేజీ అనుకున్నంత తొందరగా వేల కోట్ల రూపాయలతోని నాణ్యమైనటువంటి విద్య ఎట్లా ఉంటుందో ఈ 2 సంవత్సరాలలో మనం కళ్ళతో చూడాల్సింది వస్తుంది. కొన్ని కొన్ని దేశాల గురించి చెప్పుకుంటాం, చదువు గురించి. విద్య అంటే తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో జరుగుతున్నదని చెప్పేసి చూపిస్తుండు. ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్స్ కావచ్చు, హై స్కూల్స్ కావచ్చు, అన్ని రకాల హాస్టల్స్ బ్రహ్మాండమైనటువంటి విద్యనిస్తున్నాడు. మరొకసారి మన మీడియా ద్వారా సీఎం రేవంత్ రెడ్డి గారికి శిరస్సు వంచి పాదాభివందనం చేయదలుచుకున్నాం.
శాంతి భద్రతల విషయం
శాంతి భద్రతలు కూడా జిల్లా నుంచి గౌరవ ఎస్పీ గారు ఎంత అంటే అంత చెప్పలేను, అంటే 24 గంటలు అహర్నిశలు నిద్రపోకుండా కూడా సారు ఇక్కడ మన సీఎం గారు ఏ విధంగానైతే డ్యూటీ చేస్తూ ఉన్నాడో ఏంది, అదేవిధంగా మా యొక్క జిల్లా ఎస్పీ గారు కూడా, పవర్ చంద్ర ఎస్పీ గారు కూడా చాలా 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 అసలు ఒక సార్ గురించి చెప్పాలంటే నాకు వాస్తవంగా మాటలు రావట్లేదు. గంజాయి డ్రగ్స్కి సంబంధించింది కావచ్చు, దీంట్లో విధంగా హెల్మెట్స్ మహా గొప్ప నిర్ణయం తీసుకున్నాడు జిల్లా ఎస్పీ, గౌరవ ఎస్పీ గారు. గ్రామ గ్రామాన పెట్రోల్ బంకులు ఉంటే పెట్రోల్ బంకులలో మీరు పెట్రోల్ పోస్తే బాగుండదు, పెట్రోల్ బంకులను సీజ్ చేస్తా అని చెప్పేసి అని హెల్మెట్ పెట్టుకొని వస్తేనే పెట్రోల్ పోయాలని చెప్పి అని గౌరవ ఎస్పీ గారు హామీ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అనుకున్నంత తొందరగా నేను కూడా నా తిరుమలగిరి గ్రామ పంచాయతీ పరిధిలో కావచ్చు, మండలం తిరుమలగిరి సాగర్ మండల పరిధిలో ఉన్నటువంటి నూతనంగా అయినటువంటి సర్పంచులందరికీ కూడా 35 హెల్మెట్లు తీసుకొచ్చేసేసి పోలీస్ శాఖకు, అదేవిధంగా ఈ యొక్క 35 మంది నూతనంగా అయినటువంటి సర్పంచులందరికీ కూడా కొత్త హెల్మెట్స్ తీసుకొచ్చి హెల్మెట్స్ డొనేషన్ చేసేటటువంటి ఆలోచనతోని రేపు ఎల్లుండి ఆ యొక్క కార్యక్రమం పెట్టుకోండి. మేమే సర్పంచులందరం కూడా హెల్మెట్లు పెట్టుకొని మేము ర్యాలీ తీసేసి ఎక్కడైతే హెల్మెట్ లేకుండా బయటకు వెళ్తే పోలీస్ శాఖ కూడా ఖచ్చితంగా కేసు రాయాలని చెప్పేసి నీ యొక్క మీడియా ద్వారా నేను ప్రజలకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రతి ఒక్క గ్రామంలో ఇప్పుడు అయినటువంటి నూతనంగా అయినటువంటి సర్పంచులందరూ కూడా వారి వారి గ్రామాలలో ఏంది యువతకు ఏంది కనీసం ఒక 50 హెల్మెట్లు ఇవ్వాలని చెప్పేసి నేను యొక్క మీడియా ద్వారా మా సర్పంచులందరినీ వేడుకుంటా ఉన్నాను.
ఓకే సార్, మండలంలో 6 గ్యారంటీలు, ఈ గ్రామంలో 6 గ్యారంటీలు ఏ విధంగా అమలవుతున్నాయి? ఎమ్మెల్యే గారి కృషి ఏ విధంగా ఉండబోతుంది సార్?
మీరు చూస్తున్నారు కదా సార్, ఎందుకంటే సన్నబియ్యం ఎంత గ్రాండ్ సక్సెస్ అయింది. మేమందరం తినేది సన్నబియ్యమే. అందరూ పేద బీద బిత్క అనేది లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సన్నబియ్యం ఎంత ఎంత అది చెప్పడానికి మాటలు రావట్లేదు. మళ్ళా సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే సన్నబియ్యం కావచ్చు, బోనస్ ధాన్యం కొనుగోలులో బోనస్ కావచ్చు, 500 బోనస్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, అన్ని రకాలుగా ఆర్టీసీ విషయానికి వచ్చేసి ఎక్కడ మా పనులు ఆగుతున్నాయి చెప్పు. రేవంత్ రెడ్డి గారు నిద్రపోకుండా అహర్నిశలు కష్టపడుతూ ఇటు అభివృద్ధి విషయంలో కావచ్చు, ఏంది అంత లూటి అయి ఖాళీ అయినటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళా అన్ని రకాల అభివృద్ధి చేసుకుంటూ ముందుకు తీసుకుపోతున్నటువంటి మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాను.
సార్, ఈ main road, Tirumalagiri main road నుంచి ఈ విలేజ్ వరకు రోడ్డు కావాలంటున్నారు. తర్వాత క్రీడా ప్రాంగణం కావాలంటున్నారు ప్రజలు.
మా తిరుమలగిరి యొక్క గ్రామంలో జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ ఆభరణంలో ఒకసారి మీరు ఇక్కడి నుంచి అక్కడికి పోయి వీడియో తీసుకోండి. ఇక్కడ స్టడీ చేసి సీనియర్స్ మొత్తం కూడా మంచి ప్లాన్తోని మా వంతుగా మేము కూడా క్రీడా మైదానంలో మా వంతు మేము కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. ప్రతి విషయంలో గ్రామంలో ఎంతోమంది ఆ యొక్క స్కూల్లో చదువుకున్నటువంటి విద్యావంతులకు మా దగ్గర ఈ స్కూల్లో చదువుకొని ఉద్యోగాలు పొంది ఏంది పెద్ద ఎత్తున ఉద్యోగాలు పొందేసినటువంటి వాళ్ళు శాలరీలలో పైసలు తీసుకొచ్చేసేసి గ్రామ అభివృద్ధి గురించి స్కూల్లో చాలా ఆ గ్రౌండ్ మైదానంలో చాలా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందరూ అహర్నిశలు ఆలోచన చేసుకుంటూ మన యొక్క స్కూల్ ఆవరణలో మంచి మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే సార్, పగడాల పున్నమ్మ గారు ఇక్కడ సర్పంచ్, పగడాల సైదులు గారు పదవి ఆశిస్తున్నారా? ఇంకేమైనా
నేను పదవి ఆశించడం ఏం లేదు, నేను ప్రజాసేవ చేయడమే నా నైజం.
సేవకుడిగానే ఉండిపోతారా?
నేను ఈ రాజకీయాల కంటే సేవకుడిగా ఉంటేనే మంచి నెంబర్ 1 గుర్తింపు ఉన్నది. ఏ గ్రామం పోయినా, ఏ విలేజ్ పోయినా నా దగ్గర కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు. ఈరోజు పార్టీ ఎందుకు ఉన్నదయా అని చెప్పేసి అంటే పార్టీ విషయానికి వచ్చేస్తే ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పక్షాన ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ. పేదోడికి ఇల్లు వచ్చింది అని చెప్పేసి అంటే ఆ గతంలో ఉన్నటువంటి ఇండ్ల విషయానికి వచ్చేస్తే ఇలా ఇందిరమ్మ ఇండ్ల పరిస్థితి ఏ విధంగా ఉన్నదో గ్రామాలలో చూడండి. బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క పేద అక్క చెల్లెమ్మలు, అవ్వాతాతలు చిరునవ్వుతోని రేవంత్ రెడ్డి గారి యొక్క ఫోటో ఇంట్లో పెట్టుకొని మరీ ఏంది ఎంత ఆనంద వ్యక్తం ఉందంటే ఇది చెప్పడానికి చాలా చాలా the great people leader CM Revanth Reddy గారు.
ఓకే సార్, పగడాల పున్నమ్మ సైదులు గారి ఆధ్వర్యంలో తిరుమలగిరి సాగర్ మండలం కానీ గ్రామ పంచాయతీ కానీ నూతన మార్పు రాబోతుంది అనుకోవచ్చా?
మా వంతుగా మేము శక్తికి మించి పనిచేస్తూ ఉన్నాం. కాకపోతే ప్రజలు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశం, బాధ్యత, ఈ బాధ్యత మేరకు మేము మాకు అప్పచెప్పినటువంటి ఈ 5 సంవత్సరాల వ్యవధిలో 100% మేము ఎంతవరకు అభివృద్ధి పదంలో తీసుకుపోయి ప్రజలకు మేము ప్రజల మధ్యలో వాళ్ళ ఆశీర్వాదం మళ్ళొకసారి పొందడం కోసం ట్రై చేస్తాం.
ఓకే సార్, మీకు ఓటేసి భారీ మెజార్టీ ఇచ్చిన ప్రజలకి, ఓటర్లకి ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు?
నా తిరుమలగిరి శ్రీరామ్ నగర్ అలియాస్ బడాయిగడ్డ ప్రజలందరికీ ఈ యొక్క తెలుగు ఛానల్ విజయన్న ద్వారా నా ప్రజల గురించి నేను ఎంత చెప్పినా తక్కువనే. నా ప్రజలకు నేనేం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు, కానీ చెప్పక తప్పదు. నా ప్రజల కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాలనే ఒక ఆలోచన నా మనస్ఫూర్తిగా. నా కుటుంబం ఎప్పుడు 24 గంటలలో ఈ యొక్క పగడాల సైదన్న కుటుంబం తిరుమలగిరి అలియాస్ తిరుమలగిరి గ్రామం, శ్రీరామ్ నగర్ అలియాస్ బడాయిగడ్డ ప్రజలందరికీ, ఈ తిరుమలగిరి సాగర్ మండల ప్రజలందరికీ ఈ యొక్క మీడియా ద్వారా చెప్తా ఉన్నా, 24 గంటలు ఈ యొక్క పగడాల సైదన్న తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి. పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం నా ఊపిరి ఉన్నంత వరకు ఈ యొక్క మీడియా సాక్షిగా చెప్తా ఉన్నాను. ఎక్కడ కూడా ఆ భగవంతుడు నాకు కల్పించే దాంట్లో 70% నేను ప్రజలకు, పేద ప్రజలకు అండగా ఉంటానని చెప్పేసి అని, నాకు ఈ అవకాశం కల్పించిన నా ప్రజలందరి కాళ్ళు కడిగి నేను నెత్తిన పోసుకోవాలని చెప్పేసి అని కూడా అనుకుంటున్నాను.
ఓకే సార్, ఇంతకుముందు ఒక గొప్ప మాట చెప్పారు, హెల్మెట్లు పంపిణీ చేస్తా అని చెప్పేసి. ఇక్కడున్న యువత మొత్తం కూడా బాగా తాగుడుకు బానిసలు అవుతున్నారు. వాళ్ళలో చైతన్యం తీసుకురావడం కోసం ఒక సేవకుడికి వాళ్ళకి ఏం చెప్తారు సార్ మీరు?
యువతలో చాలా ఈ నెల రోజులలో యువతలో కూడా చాలా మార్పు వచ్చింది. ఎందుకంటే పగడాల సైదన్న మన గ్రామ పగడాల పున్నమ్మ సైదులు ఈ యొక్క గ్రామ ప్రథమ పౌరురాలుగా అయినా మన అవకాశం కల్పించిన తర్వాత అన్న చేసేటటువంటి సేవా కార్యక్రమంలో మేము కూడా పాల్గొనాలి. ఎందుకంటే బీపీ షుగర్ టాబ్లెట్లు ఏంది ఇవన్నీ అంటే ఆపద అంటే అన్న ఉన్నాడు అనే ఒక ఆలోచనని వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకొని ఏంది బాగా ఆలోచన చేసి అందరూ మార్పు అయితే యువతలో ఖచ్చితంగా మార్పు వచ్చింది. నెల రోజుల మధ్యలోనే చాలా మార్పు వచ్చింది. ఈ డ్రగ్స్, మద్యం ఇవన్నీ కూడా అనుకున్నంత తొందరగా తక్కువ టైంలో ఏంది దీన్ని చాలా భద్రపరిచి గౌరవ ఎస్పీ గారు కూడా చాలా కఠినంగా చర్యలు తీసుకుంటున్నాడు కాబట్టి మార్పు చాలా వస్తుంది. యువతలో కూడా చైతన్యం వస్తున్నది, జరిగిపోతూ ఉన్నది.
ఓకే సార్, వీటన్నిటికన్నా ముఖ్యంగా గ్రామ భద్రత కోసం వాడవాడకి సీసీ కెమెరా కావాలంటున్నారు ఇక్కడున్న స్థానికులు. దాతలున్నారా, మీరు ఏర్పాటు చేస్తారా?
100% నా వంతుగా నేను అన్ని రకాలుగా, ఎందుకంటే మనకు ఖచ్చితంగా గ్రామంలో సీసీ కెమెరాలు చాలా అవసరం. ఇక విషయానికి వచ్చేస్తే నేను ఇప్పుడు మళ్ళా చెప్తున్నా అన్న, మీకు ఒకసారి మా తిరుమలగిరి గ్రామ పంచాయతీలోకి పోండి అన్న, చుట్టూ సీసీ కెమెరాలే ఉంటాయి. గతంలో 40 ఏళ్ల క్రితం మా దగ్గర పెద్దలు ఇప్పుడు ప్రజెంటు అమరులయ్యారు. 2-3 సార్లు తిరుమలగిరి రంగుళ్ళ ఉమ్మడి గ్రామ పంచాయతీ టైంలో ఆ 40 ఏళ్ళ క్రితం మా చిన్నతనంలో తిరుమలగిరిలో గ్రామ పంచాయతీ దగ్గర ఒక టీవీ ఉండేది. ప్రజలందరూ అక్కడ టీవీ చూసేది, వార్తలు, దూరదర్శన్ వార్తలు ఇవన్నీ చూసేది. ఇప్పుడు నేను అక్కడ టీవీ ఏర్పాటు చేసిన, గ్రామ పంచాయతీ లోపల ఒక టీవీ పెట్టినా, ఇప్పుడు బయట కూడా ఒక టీవీ పెట్టడం కోసం ఒక టీవీ రెడీగా ఉన్నది. ఆ టీవీ తీసుకుపోయి అక్కడ పెట్టేస్తాం. తక్కువ టైంలో మంచిగా ఒక గ్రౌండ్ టైప్ ఏర్పాటు చేసేసి ప్రజలు కూర్చొని టీవీ చూసుకుంటానికి అన్ని రకాలుగా నా గ్రామ పంచాయతీకి పోయి చూసి ఆ గ్రామ పంచాయతీని వీడియో తీసుకొని మీరు మన మీడియా ద్వారా ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్రంలో సీఎం గారికి కూడా తెలవాలని చూస్తున్నాను నేను.
నాకు నూతన భవనం కావాలి, ఏది ఆ ఉన్నటువంటి కూలిపోయేటటువంటి దాన్ని ఎట్లా ఏ రకంగా అలంకరణ చేసిందో ఒకసారి మీరు చూడండి. నా ప్రజలు రేపు చూస్తారు కదా, ప్రజలందరూ తిరుమలగిరి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చేసి రేపు గణతంత్ర వేడుకలు జరుపుకోవడం కోసం గ్రామ పంచాయతీ దగ్గరికి పెద్ద ఎత్తున వస్తున్నారు. ఎన్నడూ జరగని విధంగా జరిపించాలని చెప్పి నా యొక్క కోరికగా ఉంది.
Okay sir, right, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
Thank you.